హాయ్ అండి, ఇవాళ సండే స్పెషల్ ఏం చేసుకున్నారు, ఏం చేశారు? సండే అంటే చాలు అందరు గుర్తొచ్చేసి నాన్ వెజ్ అనమాట. మా ఇంట్లో అయితే ప్రతి అనమాట కంపల్సరీగా అయితే నాన్ వెజ్ అయితే అడుగుతారు. రోజు ఏం టిఫిన్ అని అడిగే వాళ్ళు చికెన్ తీస్తారా అనేసి అడుగుతారనమాట. ఎందుకో అలా అలవాటు అయిపోయింది పిల్లలకి. కానీ ప్రత్యేకంగా అంటే మా పిల్లలు నాన్ వెజ్ దగ్గర అయితే బాగా ఇబ్బంది అయితే పెట్టరనమాట, మంచిగా తింటారు. కొందరు తినని పిల్లలు కూడా ఉంటారు, తినే వాళ్ళకి ఎందుకు పెట్టకూడదు అనిపిస్తుంది. అందుకనేస్తే ప్రతి సండే వారంలో రెండు సార్లు చికెన్ అయితే కంపల్సరీ తెచ్చుకుంటాము. అయితే ఈ సండే అయితే మేము చేపలు అనమాట. అయితే చేపలకు చేపలు తీసుకొచ్చాము, కేజీ అలా ఉన్నాయి. అయితే దీన్ని అయితే ఫస్ట్ నేనేం చేశానంటే చేపలను అయితే ఫస్ట్ ఉల్లిపాయను నేను కాల్చాను అనమాట. కొంచెం మంటపైన ఇట్లా కాల్చేసాను. చిన్నప్పుడైతే మా అమ్మ ఉల్లిగడ్డలని ఒక నాలుగైదు తీసేసి మన నిప్పుకలు ఉంటాయి కదా దానిపైన కాల్చిన తర్వాత అవి తీసి చల్లారిన తర్వాత రోట్లో నూరేదనమాట. ఆ టేస్ట్ ఎంత బాగుండేదో అప్పుడు అనిపించేది, ఎందుకు నూరడం, ఒక మిక్సీ కొనుక్కుంటే బాగుండు అని. కానీ ఇప్పుడు అదే ట్రెండ్ అయిపోయింది అనమాట. అబ్బా నూరుకొని తింటే టేస్ట్ వస్తుంది, అట్లుంటేనే బాగుంటుందని. అంటే ఏ జనరేషన్కి ఇప్పుడు మారిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే అన్నీ మిక్సీలో పట్టుకుంటున్నాం. అప్పుడైతే మా అమ్మ మంచి చెక్క అయితే నూరేదనమాట. నూరడానికి కూడా చాలా టైం పట్టేది. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను చేపలను అయితే ఫస్ట్ ఏంటంటే వాళ్ళు మంచి క్లీన్ చేసే ఇచ్చేసారనమాట. కానీ ఏంటంటే కొంచెం మనము ఉప్పు సా సన్నం సాల్టు పసుపు వేసేసి మంచిగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కున్నాం అనుకోండి, చేపలు ఏంటంటే కౌసు స్మెల్ అనేది రాదనమాట. లేకపోతే సరిగ్గా కడగకపోతే కర్రీ అంతా స్మెల్ లాగా వస్తుందన్నమాట. అందుకనేసి కంపల్సరీగా ఒక్కసారి అయితే సాల్ట్ వేసి పసుపు వేసి అయితే నేను ముక్కలను అయితే రుద్ది మంచిగా అయితే ఒక నాలుగైదు సార్లు అయితే కడిగేసాను. కడిగేసి అయితే ఫస్ట్ అయితే నేను కొన్ని ముక్కలు అయితే పులుసు పెడదామనేసి సపరేట్ పెట్టాను అనమాట. అంటే తోక మళ్ళంటే ఇవి ఉంటాయి కదా తల అవన్నీ తీసేసి అవైతే పులుసు పెడదామనేసి కొన్ని అయితే కలుపుతున్నాను. ఇదైతే పులుసు కోసం అనమాట. ఇందులో అయితే నేను ఉప్పు కారము ఇందాక ఇది ఉల్లిగడ్డ కాల్చాను కదా అది కూడా మిక్సీ పట్టాను. అందులో అయితే నేను ఏమీ వేయలేదండి. మనము చేపల పులుసు చాలా సింపుల్ అనమాట, ఈజీ మెథడ్, ఎక్కువ మసాలాలు కూడా ఏం పట్టవు. నేను ఏంటంటే ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర అయితే మే వేయించి పెట్టుకున్నాను. ఇదైతే ఉల్లిగడ్డ పేస్ట్ అనమాట. చూసారు కదా ఉల్లిగడ్డ పేస్ట్ మనము నేను కాల్చాను కదా ఆ కలర్లో వచ్చిందనమాట. ఇదైతే సరిపోతుంది, ఎక్కువగా వేస్తే కూడా బాగుండదు. అందుకనేసి నేను ఒక రెండు మూడు తీసుకున్నాను, కానీ రెండే సరిపోతాయి అనేసి రెండే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మిగతాయి ఫ్రై చేస్తాను కదా సరిపోతాయి అనేసి. ఎందుకంటే ఫ్రై దాంట్లో నేను ఉల్లిపాయ పేస్ట్ అయితే ఏం వెయ్యను, ఓన్లీ ఉప్పు కారము సాల్టు ధనియాల పొడి వేసేసి అయితే అవి అయితే ఫ్రై చేస్తాను. ఇవి దీంట్లో మాత్రమే ఇలా అన్నీ కలిపేసి అయితే తాలింపు అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే చేపలు నూనెలో వేయగానే తొందరగా మగ్గుతాయి కాబట్టి అందులో కలపడానికి మనకు టైం పడుతుంది. అందుకే ఇలా వేసి కలిపేసేసి మనం ఫ్రై చే కర్రీ వండేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. కర్రీ కూడా చాలా టేస్ట్ అయిందండి, చాలా బాగా వచ్చిందనమాట. నేను చింతపండు పులుసు కూడా పిసిపి అంటే పులుసు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర మెంతులు జీల సారీ మెంతులు ధనియాల పొడి కూడా ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్నాను అనమాట జార్లో, ఎప్పుడన్నా పులుసులోకి వస్తాయి అనేసి అది ఉంది. ఇప్పుడు ఏంటంటే ధనియాలు జీలకర్ర ఒకటే మిక్స్ పట్టుకోవాలి. నేను ఇప్పుడైతే ఇప్పుడు కొంచెము షాజీరా వేసాను అనమాట. కొంచెం షాజీరా, కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసేసి కొంచెం కొత్తిమీర పుదీనా వేసి ఇది తాలింపు అయితే పెట్టేస్తాను. ఈజీ అనమాట పులుసు పెట్టడం అనేది, చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే మా పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. నాకు తీయడానికే చాలా కష్టం అనమాట. మా బాబుకైతే బాగా ఇష్టము, కానీ ముండ్లు ఉంటాయని కొంచెం భయం వేసేది. కానీ ఎక్కువ ముండ్లు అయితే లేవన్నమాట, చాలా తక్కువగా ఉన్నాయి. చేపల పులుసు మనం ఒక్క దగ్గర అంటే ఇంకా అంత స్మెల్ వస్తుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది, టేస్ట్ అయితే చాలా నచ్చింది. చాలా రోజుల తర్వాత తిన్నామన్నమాట. ఇక్కడ చూసారు కదా, తాలింపు అయితే పెట్టేశాను. ఇప్పుడైతే పసుపు వేసేసి నేనైతే ఇప్పుడు ఇప్పుడు ఉప్పు కారం కలిపెట్టుకున్న ముక్కలు కూడా అందులో యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి వేయగానే కొద్దిసేపు కలిపేసి పక్కన పెట్టేసుకోవాలంతే. ఎక్కువ కలిపామనుకోండి ముక్కలన్నీ ఇరిగిపోతాయి కాబట్టి ఎక్కువగా మిక్స్ చేయొద్దు అనేసి నేను ఫస్ట్ ఉప్పు కారం వేసి కలిపెట్టాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసిన తర్వాత తాలింపు అయితే పెట్టాను. అయితే స్పూన్తో కలపకుండా మనము ఇట్లా ఒక క్లాత్తో ఇలా కలుపుకున్నాం అనుకోండి, ఈవెన్గా కలుస్తుంది, అలాగే ముక్కలు కూడా ఇరిగిపోవు అనమాట. అందుకనేసి నేను అలా కలిపాను. అయితే ఒక పది నిమిషాలు అలా మగ్గింది అనుకోండి, తర్వాత చింతపండు పులుసు మనం తగినన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? నాకైతే చాలా ఇష్టం, పులుసే నేను ఎక్కువగా తింటానమాట. ఇప్పుడు చూసారు కదా, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చాలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే నేను చింతపండు పులుసు ముందే తీసి పెట్టుకున్నాను అనమాట. పులుసు దీంట్లో పులుసు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. పులుసు వేసేసుకొని తగినన్ని వాటర్ వేసేసుకొని నేనైతే ఒక మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాతనే అప్పుడు జీలకర్ర పొడి అయితే వేసుకోవాలన్నమాట. మా బాబు అయితే చేపల కోసం రెడీగా ఉన్నాడు. అయ్యేదాకా కూడా ఆగమనేసరికంటే క్యాప్ అడ్డం పెట్టుకున్నాడు అనమాట. చాలా ఇష్టంగా తింటాడు, నేను తీసి ఇవ్వడమే ఆలస్యం అనమాట, అంత ఇష్టంగా తింటాడు. తర్వాత వచ్చేసి ఒక సైడ్ అయితే రైస్ పెట్టాను, ఒక సైడ్ అయితే పులుసు అయితే మరుగుతుందనమాట. తర్వాత ఏంటంటే ఇక్కడ జీలకర్ర నేను ధనియాలు అయితే వేయించి పెట్టాను కదా, అది కూడా చల్లారిపోయింది. జీలకర్ర ధనియాల పొడి మెంతుల పొడి అయితే మనము ఆఫ్ చేసిన తర్వాత వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది. మెయిన్ మెంతుల పొడి అయితేనే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకనేసి నేను మెంతుల పొడి కొంచెం ముందుగానే వేసాను, కొంచెం మరిగేటప్పుడు. ఇప్పుడైతే ఆఫ్ చేసేటప్పుడు మాత్రమే ధనియాల పొడి జీలకర్ర పొడి వేస్తానమాట.
ఇక్కడైతే ఒక దగ్గర పులుసు అయితే మరుగుతూ ఉంది. ఇప్పుడైతే అది మిక్సీ పట్టేస్తున్నాను. రైస్ కూడా అయిపోయింది. చూసారు కదా, ఇదైతే ఫ్లేవర్ మనం అప్పుడే పట్టి వేస్తే కొంచెం స్మెల్ బాగా వస్తుంది అనేసి అప్పుడే పట్టి వేసాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా అయిందండి. నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. సింపుల్ ప్రాసెస్, ఎక్కువ టైం ఏం పట్టదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు అనమాట. ఈజీ ప్రాసెస్. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందని కూడా కామెంట్ చేయండి. ఇలా సింపుల్గా చేపల పులుసు అయితే బాగుంటుంది. ఈ ఎండాకాలంలో చేపలు చల్లదనం కాబట్టి మటను చికెన్ కన్నా చేపలు చాలా బెస్ట్ అనమాట. కానీ చూసారు కదా, ముక్కలు ఒక్కటే కూడా ఇరిగిపోలేవు చూడండి. ఎందుకంటే మనం వేసిన తర్వాత ఎప్పుడైనా సరే దాన్ని ఎటంటే అటైతే కలపకూడదు. కలపమనుకోండి ముక్కలు ఇరిగిపోయి అందులో ముళ్ళులు కూడా వస్తాయి అన్నమాట తినేటప్పుడు. అలా కాకుండా చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా, మనం ఏంటంటే ఉట్టి రసం వేసి కల్పిస్తాము, అందుకనేసి. బాయ్ అండి.